డాక్టర్ రాజీవ్ రాజు గారు నమస్కారం.
నమస్కారం అండి.
మీరు ఆదిలాబాద్ జిల్లాలోనే మీ వైద్య వృత్తిని ప్రారంభించారు, ప్రభుత్వ వైద్య వృత్తిని 1992లో.
అవునండి. అవును.
ఆ తర్వాత 16.5 సంవత్సరాలు ఇక్కడ పనిచేసి మళ్ళీ వేరే జిల్లాల్లో పదవోన్నతి పొంది పనిచేసి సంగారెడ్డిలో, హైదరాబాద్లో కూడా పనిచేసి ఇప్పుడు మళ్ళీ జిల్లా ఆరోగ్య వైద్య అధికారిగా మీరు మళ్ళీ వచ్చినారు.
అవును. అవును.
ఆదిలాబాద్కు మీకు ఆహ్వానం.
Thank you sir. Thank you.
<laughs> చెప్పండి, మీ గత అనుభవం ఆదిలాబాద్లో ఎలా ఉందో రెండు మాటలు మాట్లాడుకున్న తర్వాత ఇప్పటి విషయాలను మాట్లాడుకుందాం.
1992లో నేను తాంసీ మండలం వైద్యాధికారిగా మన జాబ్ తీసుకున్నాను. అక్కడ సివిల్ అసిస్టెంట్ సర్జన్గా పనిచేశాను. అప్పుడులో 3.5 సంవత్సరాలు అక్కడ పనిచేశాను. అప్పుడు 4 సబ్ సెంటర్స్ ఉండేటివి అక్కడ. అప్పటికి ఇప్పటికి మార్పు చాలా జరిగింది. అప్పుడు చాలా స్థాయిలో ఆ కాలంలో అతిసార వ్యాధి కానీ ఇతర ఎపిడమిక్ డిసీజెస్ ఎక్కువ ఉండేవి. అప్పుడు ప్రాంతంలో అంటు రోగాలు చాలా ఉండేటివి.
అంటురోగాలు బాగుండేవి.
అప్పటికి ఇప్పటికి చాలా తగ్గినట్టు ఇక్కడ నాకు సమాచారం ఉంది. సో అప్పుడు మెడికల్ ఫెసిలిటీస్కి ఇప్పుడు మెడికల్ ఫెసిలిటీస్కి చాలా డిఫరెన్స్ ఉంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరిగింది, వైద్యాధికారులు పెరిగారు, సిబ్బంది పెరిగింది. అదేవిధంగా మందులు కొరత తగ్గింది అప్పటికి ఇప్పటికి. ఇప్పుడు అన్ని మందులు సౌకర్యాలు అన్నీ కలుగుతున్నాయి ప్రజలకి.
ఆదిలాబాద్లో ఉన్న జిల్లా వైద్య ఆసుపత్రిలో మీరు 13.5 సంవత్సరాలు పనిచేసినట్టున్నారు కదా.
అవును. అప్పుడు జిల్లా హాస్పిటల్లో మేము చాలా తక్కువ మంది డాక్టర్స్ ఉండేవాళ్ళము. నేను పెథాలజిస్ట్ కాబట్టి ఫస్ట్ లైసెన్స్డ్ బ్లడ్ బ్యాంక్ అప్పుడు నేను స్టార్ట్ చేశాను ఇక్కడ ఈ జిల్లాలో. దాంతో ప్రారంభించిన బ్లడ్ బ్యాంక్ ఇప్పుడు కాంపోనెంట్ స్టేజ్ వరకు వాళ్ళు రిమ్స్లో చేయగలుగుతున్నారు. 95, 98లో ఆ ప్రాంతంలో మేము అప్పట్లో మేము చేశాము ఇక్కడ. అదేవిధంగా అప్పుడు ల్యాబ్ ఇన్వెస్టిగేషన్స్ ఇక్కడ ఎక్కువ ఆదిలాబాద్లో అయ్యేటివి కావు. నేను పర్సనల్ ఇంట్రెస్ట్ తీసుకొని నేను పోస్ట్ గ్రాడ్యుయేట్ కాబట్టి ఆ సబ్జెక్ట్లో అవి చేశాను. సో అప్పటికి ఇప్పటికి ఇంకా డెవలప్ అయింది. ఇప్పుడు రిమ్స్ కూడా వచ్చేసింది ఇక్కడ, చాలా డెవలప్మెంట్ అయింది ఇక్కడ.
బాగుంది. ఇప్పుడు జిల్లా మొత్తం మీద చూసుకుంటే జిల్లా ఆరోగ్య వైద్య శాఖ కింద మొత్తం ఎన్ని వైద్యశాలలు ఉన్నాయి, ఎంతమంది సిబ్బంది ఉన్నారు, అమలవుతున్న పథకాలు ముఖ్యంగా ఏమిటి అంటే ఇప్పుడు ఆదిలాబాద్ జిల్లా 4 భాగాలుగా విడిపోయింది కాబట్టి ఇప్పటి ఆదిలాబాద్ జిల్లా గురించి మనం మాట్లాడుకోవాలి.
ఇప్పుడున్న ఆదిలాబాద్ జిల్లాలో 22 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఉన్నాయి. ఒక 2 కమ్యూనిటీ హాస్పిటల్స్ ఉన్నాయి. దాంట్లో బోత్ కమ్యూనిటీ హాస్పిటలే 30 పడకల హాస్పిటల్, ఉట్నూరు 50 పడకల హాస్పిటల్, మిగతావన్నీ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఉన్నాయి. 22 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఉన్నాయి. ఇంకా దీంట్లో సరిపడ్డ సిబ్బంది ఉన్నారు. వైద్యాధికారుల కొరత కొంతగా ఉంది. 16 వేకెన్సీలకి నోటిఫికేషన్స్ ఆల్రెడీ మేము ఇచ్చాము. అదే ఖాళీలు అన్నీ మేము ఇప్పుడు నోటిఫికేషన్ ఇచ్చి వాళ్ళకి భర్తీ చేస్తున్నాము.
ఖాళీలు పూర్తి నింపబోతున్నారు.
ఇంకా అదేవిధంగా ఇతర సిబ్బంది కొరతలు కూడా ఏవేవి ఉన్నాయో అవన్నీ చూస్తున్నాము. అదేవిధంగా ఇటీవల మా గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఆశాస్కి పెంచిన హానరోరియం ఇప్పుడు 6,000 వరకు వాళ్ళ ఇన్సెంటివ్స్ పెంచడంతో సుమారు మా దగ్గర 1090 మంది ఆశా వర్కర్స్ ఉన్నారు.
వర్కర్లకు.
దాంట్లో ఇన్ స్టేషన్ 1020 వరకు ఆశా వర్కర్స్ పనిచేస్తున్నారు. వాళ్ళకి ఈ బెనిఫిట్ తోటి ఆశాస్, ఏఎన్ఎం సపోర్ట్ తోటి ఆ సబ్ సెంటర్స్కి స్ట్రెంథనింగ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అన్ని ప్రభుత్వ ప్రోగ్రామ్స్, సెంట్రల్ ప్రోగ్రామ్స్, అదేవిధంగా స్టేట్ ప్రోగ్రామ్స్ ఇంప్లిమెంటేషన్కి ఆశాస్, ఏఎన్ఎంస్ గ్రామ గ్రామాల్లో వాళ్ళకు మంచి పని చేస్తారని ఆశిస్తున్నాము.
బాగున్నది.
మా జిల్లాలో ఒకటి అవ్వల్ 102 సర్వీసెస్, ఇక్కడైతే గర్భిణీ స్త్రీలకి ఇంట్రానేటల్ కేర్, మాతా శిశు సంరక్షణ కింద వాళ్ళకి మంచి ప్రోగ్రామ్స్ చేయడం జరుగుతుంది.
మాతా శిశు సంరక్షణ.
లేబర్ రూమ్ స్ట్రెంథనింగ్ ప్రోగ్రామ్స్, అదేవిధంగా సేఫ్ డెలివరీ కావాలి, ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్ కావాలి, ప్రాపర్ ఇమ్యునైజేషన్స్ కావాలి అనే స్కీమ్తో మేము చేస్తున్నాము. గర్భిణీ స్త్రీలకు అన్ని బెనిఫిట్స్ దొరకాలి అని, అదేవిధంగా సేఫ్ ఉండాలని మేము చూస్తున్నాము.
1-2 వారాల్లోనే మనం అమ్మ ఒడి అనే ఒక పెద్ద కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం దాంతోపాటు కేసీఆర్ కిట్ను కూడా కలిపి ఒక పెద్ద పథకాన్ని అమలు చేయబోతున్నది. ఏమిటి ఈ పథకం? మన జిల్లాలో దీన్ని ఎలా అమలు చేయబోతున్నారు?
ఇది ఒక నూతన చారిత్రాత్మకమైన నిర్ణయము. అమ్మఒడి ప్రోగ్రాం ఒక ఫ్లాగ్షిప్ ప్రోగ్రాము రాష్ట్ర ప్రభుత్వం ఉంది. దీంట్లో మన సెంట్రల్ సపోర్ట్ కూడా ఉంటుంది. అదేవిధంగా ఇది ఒక నూతన స్కీమ్ ఏంటంటే అమ్మఒడి కార్యక్రమంలో ఒక కేసీఆర్ కిట్ ప్రోగ్రామ్. ఇది కేసీఆర్ కిట్ కూడా ప్రొవైడ్ చేయబడుతుంది. అదేవిధంగా ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్, సేఫ్ డెలివరీస్, అదేవిధంగా ఇమ్యునైజేషన్కి బెనిఫిట్ కావాలనే ప్రోగ్రామ్ ఇది.
అంటే రోగ నిరోధక మందులు
అన్నీ అంటే ఇప్పుడు దాంట్లో ఏంటంటే ఒకటి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఏమి ఇస్తున్నాం దీంట్లో అంటే, దీంట్లో 4 భాగాలలో దీనికి మేము డివైడ్ చేస్తున్నాం ఈ ప్రోగ్రామ్కి. ఒకటి, గర్భిణీ స్త్రీలు 2 టీకాలు తీసుకుంటారు గర్భావస్థలో, 2 టీకాలు TT, iron folic acid tablet. అప్పుడు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ 3,000 రూపాయలు వాళ్ళకి చెందుతుంది. అదేవిధంగా వాళ్ళకి ఇప్పుడు పోషకాహారం, గర్భిణీ స్త్రీలు వాళ్ళు ఆ టైంలో పనికి పోలేరు కాబట్టి ఆ ఇంటి ఖర్చులకు కానీ, వాళ్ళ వ్యక్తిగతమైన ఆరోగ్యం కానీ, ఆహారం కోసానికి డబ్బు కొరత ఉండొద్దు అనే కారణంతో వాళ్ళకి 3,000 రూపాయలు first and second doses of TT, అదే యాంటీనేటల్ చెకప్ అయినప్పుడు 3,000 రూపాయలు ఇస్తాం.
ఇది ఎందుకు? వాళ్ళకి కావలసిన పోషకాహారం వాళ్ళకి ఇంటి ఖర్చుల కోసం. సరే.
అదేవిధంగా ఇన్స్టిట్యూషనల్ డెలివరీ అంటే ఈ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో డెలివరీ కానీ, కమ్యూనిటీ హాస్పిటల్స్లో డెలివరీ, హాస్పిటల్ ప్రసవాలు జరగాలి.
అంటే ఆసుపత్రుల్లో ప్రసవాలు జరగాలి.
అక్కడ జరిగినప్పుడు ఒకవేళ ఆడపిల్ల పుడితే 5,000 రూపాయలు, మగ బాబు పుడితే మాత్రం 4,000 రూపాయలు అప్పటికప్పుడే వాళ్ళకి చెందించడం జరుగుతుంది. అదేవిధంగా మళ్ళా వాళ్ళు 3.5 మంత్స్ అంటే 3 డోసులు వ్యాక్సినేషన్స్ తీసుకున్నాక 3.5 మంత్స్కి మళ్ళీ 2,000 శిశువుకి వ్యాక్సినేషన్స్ తీసుకున్నాక అప్పుడు వాళ్ళకి 2,000 రూపీస్, 9 month measles dose ఇచ్చినప్పుడు అప్పుడు 2,000 రూపీస్.
శిశువుకి. ఓహో.
సో ఇప్పుడు బెనిఫిట్ ఏంటంటే ఒక ఫస్ట్ అండ్ సెకండ్ ప్రెగ్నెన్సీకి ఈ కార్యక్రమం వర్తిస్తుంది. ఒకవేళ ట్విన్స్ పుడితే వాళ్ళకి డబుల్ కేసీఆర్ కిట్స్ ఇస్తాం. <laughs> సో
అంటే మొదటి ఇద్దరు పిల్లలకి ఇస్తారు.
అందరికీ. అంటే సెకండ్ ప్రెగ్నెన్సీలో ట్విన్స్ పుట్టినా మాత్రం అయినా కానీ వాళ్ళకి డబుల్ కిట్ వస్తుంది మొదటి 2 ప్రసవాలకి.
ఇస్తారు. మొదటి 2 ప్రసవాలకు.
అదేవిధంగా ఇప్పుడు కేసీఆర్ కిట్ అంటే ఏంటంటే దీంట్లో చాలా ఐటమ్స్ ఉంటాయి, 16 ఐటమ్స్ ఉంటాయి దీంట్లో. బేబీకి సరిపోయిన బేబీ ఆయిల్, బేబీ పౌడరు, అదేవిధంగా డైపర్స్, రాంపర్స్, అదేవిధంగా అన్నీ 2000 రూపాయలు ఖర్చు అయ్యే కిట్ ఉంటుంది అన్నట్టు.
ఆహా!
దీంట్లో అన్నీ ఉంటాయి బాక్స్లో, కేసీఆర్ కిట్లో.
అచ్చా! శిశువుకి కావాల్సినవన్నీ కూడా.
శిశువు మాతకి కూడా 2 శారీస్ కూడా, వాళ్ళ టవల్స్, బేబీ టవల్స్ అన్నీ దాంట్లో ఉంటాయి.
మాతకు కూడా. మాతా శిశువులకు కావాల్సిన తొలి నెలల్లో కావాల్సినవన్నీ కూడా
కావాల్సిన అవసరాలు, కావాల్సిన తొలి నెలలో కావాల్సిన అన్ని వస్తువులు దాంట్లో 16 వస్తువులు 2000 రూపాయల ఖరీదైనది వాళ్ళకి కిట్టు వాళ్ళకి లభిస్తుంది మన ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్లో చేసినప్పుడు.
ఖరీదైనవి. చాలా బాగుంది.
మా
దేశంలో ఏదైనా వేరే రాష్ట్రంలో ఇలాంటి పథకం ఉందా?
అంటే తమిళనాడులో వాళ్ళు చేశారు కానీ ఇంత పెద్ద ఎత్తున దీంట్లో నూతనమైనది ఏంటంటే DBT అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ చేయబోతున్నాం.
ఈ స్థాయిలో లేదు.
అంటే ఇప్పుడు మా కార్యకర్తలు ఎవరైతే పని చేసేవాళ్ళు, మన ఏఎన్ఎంస్ కానివ్వండి, వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ ఆధార్ నంబరు, వాళ్ళ బ్యాంక్ అకౌంట్ నంబరు అవన్నీ రిజిస్టర్ చేసి డేటా ఎంట్రీ చేస్తున్నాం.
ఆహా!
చేసేసి ఈ కంప్యూటరైజ్ చేసేస్తున్నాం.
కంప్యూటరైజ్ చేస్తున్నారు.
ఇప్పుడు ఇన్స్టిట్యూషనల్ యాంటీనేటల్ చెకప్ కాగానే వాళ్ళు అప్లోడ్ చేయగానే ఇమీడియట్లీ వాళ్ళ బ్యాంక్ అకౌంట్కి ఆన్లైన్గా డబ్బు ట్రాన్స్ఫర్ అవుతుంది. ఎక్కడ క్యాష్ హ్యాండ్లింగ్ ఉండదు ఈ స్కీమ్లో. డైరెక్ట్ DBT scheme కింద మొత్తం డబ్బు వాళ్ళ అకౌంట్లో వెళ్ళిపోతుంది డైరెక్ట్గా, పూర్తి వాళ్ళకే చెందాలి అన్న ఉద్దేశం, సదుద్దేశంతో ఎక్కడ అవకతవకలు జరగకుండా, ఎక్కడ గ్యాప్స్ లేకుండా ఈ ప్రోగ్రామ్ ఇంప్లిమెంట్ చేయదలుచుకున్నాము.
పూర్తి భద్రతతో వాళ్ళ అకౌంట్‌లోకి ఎక్కడ అవాంతరం రాకుండా. హుహు.
సో ఆల్రెడీ మా జిల్లాలో అచీవ్మెంట్ మంచి ఎత్తున మేము చేస్తున్నాము. ఇప్పుడు almost final stages of data entry 7034 మంది ఇప్పుడు ఎలిజిబుల్ డేటా ఎంట్రీ ఉంటే ఇప్పుడు ఆల్రెడీ మేము 6000 దాటిపోయినాము. ఈ 1-2 డేస్లో మొత్తం కంప్లీట్ అయిపోతుంది డేటా ఎంట్రీ.
ఎంతమంది గర్భిణీ స్త్రీలకు ఈ పథకం వల్ల లాభం కలగొచ్చంటారు మన జిల్లాలో?
7034 మంది ఇప్పుడు ఈ దాంట్లో ప్రస్తుతం మన జిల్లాలో 7034 మంది.
ఈ సంవత్సరం. ప్రస్తుతం ప్రస్తుతం గుర్తించిన, నమోదైన గర్భిణీ స్త్రీలు.
ఎస్ ఇప్పుడు వాళ్ళందరికీ బెనిఫిట్ చెందుతుంది అట్లా.
బావుంది. ఈ పథకం మరి మొదలయ్యి మీరు చెప్తున్నట్టుగా ఇది అమలు జరిగితే ఇది గర్భిణీ స్త్రీలకు, వాళ్ళ శిశువులకు కూడా చాలా పెద్ద మేలు చేస్తుంది. మాతా శిశు సంరక్షణలో ఉండే ఎన్నో లోట్లు ఈ పథకం ద్వారా వాటిని మనం నివారించగలుగుతాం.
ఇంతే కాకుండా మేము ఇప్పుడు మా ఇన్స్టిట్యూషన్స్కి అప్గ్రేడ్ చేయదలుచుకున్నాం. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో మా ప్రాజెక్ట్ ఆఫీసర్ ITDA తరఫున వచ్చిన 5 స్కానింగ్ మెషిన్స్ మాకు వచ్చాయి ఆదిలాబాద్ జిల్లాకి కొత్తగా నూతన అల్ట్రాసౌండ్ మెషిన్స్. ఏదైతే గర్భిణీ స్త్రీలకి మన పనికొచ్చే యంత్రం ఇది. అల్ట్రాసౌండ్ తోటి మనము ఏదైనా కాంప్లికేషన్, హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ ఉంటే అప్పుడే తొందరగా పసిగట్టవచ్చు. దానికి పెద్ద రిమ్స్ లాంటి ఇన్స్టిట్యూట్స్కి రెఫర్ చేసి ఇమీడియట్గా ట్రీట్మెంట్ కూడా చేయించవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దీంట్లో మండలాలు ఏంటంటే జైనద్, భీంపూర్, ఇందర్వెల్లి, మళ్ళీ అదేవిధంగా నార్నూర్, ఉట్నూర్, ఇవన్నీ ప్లేసెస్లో మేము చేయదలుచుకున్నాం. ఇవన్నీ అల్ట్రాసౌండ్ మెషిన్స్ ఇన్స్టాల్ చేసి ఆల్రెడీ 3 ఇన్స్టిట్యూషన్స్లో మేము రిజిస్ట్రేషన్ అయిపోయింది. త్వరలో మేము మన మంత్రి గారి ఆధ్వర్యంలో మేము ఇది లాంచ్ చేయబోతున్నాం ఎక్కడైతే జైనద్లో, అదేవిధంగా భీంపూర్లో ఆల్రెడీ చేస్తున్నాం. సో ఇవన్నీ చేయదలుచుకున్నాం. అదేవిధంగా క్వాలిటీ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ కూడా మేము మా జిల్లాలో ఎక్కువ ప్రోత్సాహం మా జిల్లా కలెక్టర్ గారు ఇస్తున్నారు మాకు. ఆయన సపోర్ట్ వల్లనే రాష్ట్రంలో మొదటిసారి national quality assurance standardization certification అంటే క్వాలిటీ కంట్రోల్ సర్టిఫికేషన్ తొలిసారి రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో భీంపూర్ పిఎస్సికి లభించింది.
ఇప్పుడు భీంపూర్ పిఎస్సి మీరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఇప్పటికే చాలా ప్రసిద్ధి పొందింది, నాణ్యమైన సేవలకు ఆదర్శంగా ఉంటుంది.
అవును, అవును. అదేవిధంగా మేము ఇంకా 6 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో ఇదే స్టాండర్డ్స్ తొందరగా మొత్తం అమలు చేయాలనే ఉద్దేశంతో ఉన్నాము.
అదే స్థాయికి తీసుకెళ్ళాలి, అమలు చేయాలి. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు మొత్తానికి జాతీయ అంతర్జాతీయ నాణ్యతతో పనిచేయాలనే పట్టుదలతో ముందుకు పోతున్నారు.
ఎస్.
బాగుంది. ఎన్నో విషయాల గురించి మనం మాట్లాడుకోవచ్చు, కానీ ఇప్పుడు వేసవి కాలం కదా, వేసవి కాలంలో ఎటువంటి వ్యాధులు, ఎటువంటి ఇబ్బందులు ప్రజలకు ఆరోగ్యరీత్యా కలిగే అవకాశం ఉంది, ఎటువంటి వ్యాధులు సంక్రమించే అవకాశం ఉంది, వాటన్నిటి గురించి ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది, జిల్లా ఆరోగ్య వైద్య శాఖ ఈ విషయంలో ఏమేం చేస్తోంది?
ముఖ్యంగా ఏంటంటే వేసవి కాలంలో ఇక్కడ మనకు తెలుసు ఆదిలాబాద్లో 45, 44, 46 డిగ్రీలు సెంటీగ్రేడ్ ఎప్పటికీ ఉంటుంది. ఇక్కడ నివసించే ప్రజలకి ఎన్నో కష్టాలు వచ్చే ప్రమాదం ఉన్నది. దీంట్లో ముఖ్యమైన మెడికల్గా మాట్లాడితే హీట్ ఎగ్జాషన్ అంటే అలసట, ఎక్కువసేపు వేడిలో ఉంటే హీట్ ఎగ్జాషన్ అనే అలసట ఉంటుంది. అదేవిధంగా హీట్ సింకోపీ అంటే మన చక్కెర వచ్చి పడిపోవడము అది ఉంటుంది. అదేవిధంగా సన్ స్ట్రోక్ are 3 conditions రావచ్చు: heat exhaustion, heat syncope, heat hyperpyrexia. So ఈ మూడింటికి జాగ్రత్తలు ఏంటంటే
అంటే వేడి వల్ల అలసట వచ్చి పడిపోవడం, వేడి వల్ల తల తిప్పినట్టుగా రావడం, పడిపోవచ్చు,
పడిపోవచ్చు, తల తిప్పినట్టు అయి పడిపోవచ్చు, వేడి వల్ల అలసట రావచ్చు, వేడి వల్ల చక్కెర వచ్చి పడిపోవచ్చు.
పడిపోవచ్చు. ఇక
3 హీట్ హైపర్ పైరెక్సియా సన్ స్ట్రోక్ అంటాం మనం. అప్పుడు ఎక్కువ టెంపరేచర్ అయిపోయి కొలాప్స్ అయ్యి డెత్ అయ్యే ప్రమాదం ఉంటుంది, మరణం అయ్యే ప్రమాదం ఉంటుంది.
ఎండ దెబ్బ తగలడం, ఎండ దెబ్బ,
జాగ్రత్తలు ఏం చేసుకోవాలంటే, ఒకటి ఈ ఎండకి తట్టుకోవాలంటే, ఒకటి ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళేటప్పుడు బట్టలు మాత్రం కాటన్ బట్టలు వేసుకోవాలి ఒకటి.
ఈ మూడింట్లో
రెండోది ముందే నీళ్లు మొత్తం తాగి బయటికి వెళ్ళాలి, కడుపు నిండా నీళ్లు తాగి బయటికి వెళ్ళాలి.
కడుపు నిండా నీళ్ళు,
అదేవిధంగా వీలైతే ORS packet కానీ, లేకుంటే ఏదైనా మన నిమ్మరసం కానీ, ఏదైనా కోకోనట్ వాటర్ కానీ ఏదైనా ఎంబడి పెట్టుకొని బయటికి వెళ్ళాలి. ఎంత ఎక్కువ ఎండల పని కానీ, ఏదైనా మంచి నీళ్ళ సీసా కానీ అట్లా లిక్విడ్స్ ఎప్పుడు ఎంబడి పెట్టుకొని వేడిలో పనిచేసే వాళ్ళకి, స్పెషల్లీ నేను చెప్పేది ఎండలో పనిచేసే వాళ్ళకి ఇవన్నీ తీసుకోవాలి.
ఒక మంచినీళ్ళ సీసా కూడా
అదేవిధంగా ఒకవేళ అన్ఫార్చునేట్లీ వాళ్ళకి ఏదైనా ఇబ్బంది కలిగితే ఇమీడియట్లీ షేడ్లో వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి ఇమీడియట్లీ లిక్విడ్స్ తీసుకోవడము, అదేవిధంగా తడిగుడ్డతో ఒళ్ళంతా తూడ్చుకోవడము ఇవి చేయాలి.
తుడుచుకోవడం, నీడలోకి వెళ్ళి నీళ్లు తాగి తడిగుడ్డతో ఒళ్ళు తుడుచుకోవటం.
నీడలోకి ఇమ్మడి తడితో ఒళ్ళంతా తూడ్చుకోవాలి.
సో ఇది జాగ్రత్తలు వాళ్ళు తీసుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా మా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో అలర్ట్ చేసేసాము వాళ్ళకి. ఏదన్నా హీట్ హైపర్ పైరెక్సియా కేసు కానీ, heat exhaustion, heat syncope case ఏది వచ్చినా కానీ ఇమీడియట్లీ వాళ్ళకి ఓఆర్ఎస్ ప్యాకెట్స్ లభించేటట్టు అందరికీ సమకూర్చాము. అదేవిధంగా అవసరమైతే ఐవి ఫ్లూయిడ్స్ కూడా ఎక్కించి వాళ్ళకి ఇమీడియట్గా వాళ్ళకి డిహైడ్రేషన్ రాకుండా చూస్తాము.
బాగుంది. ఎండాకాలంలో ఎటువంటి ఇబ్బందులు రావచ్చు మన జిల్లాలో, ముఖ్యంగా శ్రామికులకు, ఎండలో పనిచేసే వాళ్ళకు, దాని గురించి చెప్పినారు. దాని గురించి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా చెప్తున్నారు. అమ్మఒడి కార్యక్రమం అనేది చాలా గొప్ప కార్యక్రమం ప్రారంభం కాబోతున్నది. మొత్తానికి ఈ జిల్లాకు మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత ఇప్పుడు జిల్లా ఆరోగ్య వైద్యాధికారిగా వచ్చి మంచి సేవలు అందించాలని పూనుకున్నందుకు మీకు ఆదిలాబాద్ జిల్లా ప్రజల తరఫున ధన్యవాదాలు చెప్తూ, మీ ఆధ్వర్యంలో జిల్లా ఆరోగ్య వైద్య శాఖ మరిన్ని ముందడుగులు వేస్తుందని, నాణ్యమైన సేవలు అందించగలుగుతున్న నమ్ముతున్నాము. నమస్కారం రాజీవ్ రాజు గారు.
ధన్యవాదం.